హలో అండి, ఈరోజు మనం ఈ చిన్న వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్ వ్యాధి ఉన్న వాళ్ళకి లైఫ్ స్టైల్ టిప్స్తో వాళ్ళ సిమ్టమ్స్ తగ్గించుకోవడానికి ఏం చేయాలో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నరాలపై దాడి చేసే వ్యాధే ఈ మల్టిపుల్ స్క్లెరోసిస్. దీనికి ఎంతవరకు క్యూర్ అయితే లేదు, బట్ ట్రీట్మెంట్స్ చాలా వరకు ఉన్నాయి. సో ఈ ట్రీట్మెంట్స్తో పాటు ఈ లైఫ్ స్టైల్ టిప్స్ ఏ అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నామో చాలా వరకు ఆ సిమ్టమ్స్ని అదుపులో పెట్టుకోవచ్చు. Number one, exercise. నిరంతరం వ్యాయామం అయితే చేయాలి. లైట్ బాడీ శ్రమించకుండా చేసే exercises like yoga, easy walking, swimming లాంటివి చేస్తే చాలా బాగుంటుంది. కూల్గా ఉండాలి. సో ఈ వాతావరణం అసలే ఎండాకాలం వస్తుంది, వాతావరణం చుట్టూరు కూల్గా ఉంటే సిమ్టమ్స్ తక్కువగా ఉంటాయి. వేడి ప్రదేశాలు ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఈ నరాల వ్యాధి సంబంధిత సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. సో కూల్గా ఉండడానికి ట్రై చేయండి. నిద్ర తగినంత పొందాలి, ఎందుకంటే మన బాడీ నిద్రలో రీఛార్జ్ అవుతుంది, అలాగే సిమ్టమ్స్ తగ్గిస్తుంది. బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. So vitamin D and omega threes ఎక్కువ ఉండే డైట్ తింటే ఆరోగ్యానికి, ఈ న్యూరలాజికల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఇప్పుడు ధ్యానం ఆర్ మెడిటేషన్ లేకపోతే డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే స్ట్రెస్ లెవెల్స్ చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఈ మల్టిపుల్ స్క్లెరోసిస్లో వచ్చే సిమ్టమ్స్ కూడా అదుపులో ఉంటాయన్నమాట. సో ఒక డే తీసుకున్నారనుకోండి, రాత్రిపాటు మంచి నిద్ర రావాలి. లేచిన తర్వాత ఒక లైట్గా ఒక థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేయాలి. ఈజీ వాకింగ్ లేకపోతే స్విమ్మింగ్ లేకపోతే yoga. ఆ తర్వాత ఈ ధ్యానమో లేకపోతే ఈ డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. రోజువారంతా మన టెంపరేచర్ చుట్టూరు కూల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఫుడ్ తినేటప్పుడు ఆహారం వైటమిన్ డి, ఒమేగా త్రీస్ ఎక్కువ ఉన్న ఆహారం తింటే మల్టిపుల్ స్క్లెరోసిస్లో వచ్చే సిమ్టమ్స్ని అదుపులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ విన్నారు కదా, వీటిలో ఏ టిప్ మీకు ఎక్కువ పాటిస్తూ ఉంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. అలాగే మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరన్నా మల్టిపుల్ స్క్లెరోసిస్ ఉన్నవాళ్ళు మీకు తెలిస్తే కనుక వాళ్ళకి షేర్ చేసి ఫార్వర్డ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.